Welcome to MASS T V. Kakinada కార్పొరేషన్ లో పాత ఉమ్మడి జిల్లా పరిధిలో సాధారణ బదిలీ ప్రక్రియ చేపట్టినట్లు కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న ward administrative secretary, ward executive, data processing secretary, ward sanitising and enrolment, ward welfare secretary, ward planning secretary సంబంధించి నూట యాభై మంది బదిలీలకు దరఖాస్తులు చేసుకోవడం జరిగిందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. గురువారం కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో ఉమ్మడి జిల్లా పరిధిలో గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన సెక్రటరీలకు సంబంధించి సాధారణ బదిలీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పారదర్శకంగా బదిలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఒక్కొక్క సెక్రటరీ రెండేసి స్థానాల్లో ఆప్షన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఖాళీలు బట్టి భర్తీ చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ నాగ నరసింహారావు, మేనేజర్ సత్యనారాయణ తదితర అధికారులు పాల్గొన్నారు.
బాబు అయిపోయినట్టేనా అన్ని? ఈడీబీలు కూడా అయిపోయిందా? వేసాను.
అందరూ వచ్చారు కదా? ఆ? అందరూ వచ్చారు. మీ సర్టిఫికేట్ కానీ అప్లికేషన్స్ కానీ అన్నీ ఆ, మా దగ్గర ఉంది. అది వెరిఫై చేయడం జరుగుతుంది. Our concerned commissioners are verifying your applications. Most verification has been done, completed. Okay, so first me certificates verify చేయడం జరుగుతుంది. సర్టిఫికేట్ తప్పకుండా కరెక్ట్గా ఉండాలి. సర్టిఫికేట్లో ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం. నో డ్యూ సర్టిఫికేట్ కానీ, స్పౌస్ కేసులో ఉంటే concern certificates, medical ground certificate, అన్ని సర్టిఫికేట్స్ కరెక్ట్గా ఉండాలి. అదే ఫస్ట్. అదే ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. Okay, then your application as per category. Suppose ward sanitation secretary is one category, amenity secretary or admin secretary one category. Category wise మీ సీనియారిటీ బట్టి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సీనియారిటీ సీనియారిటీ అంటే ఏజ్ వైజ్ కాదు, work wise seniority. Four years, four year ten months, three years, ఇలా seniority wise we are ranking you. ठीक है, as per merit list. Merit list కదా, Once we rank you, then I have requested A D C గారు, మనం ఏం చేస్తాము మళ్ళీ we call each and every person as per seniority in each and every category, okay? Then we will fill vacancies as per the availability. మీరు ఆర్డర్ ఆర్డర్లో మీ ప్రిఫరెన్సెస్ ఇచ్చారు కదా అన్నీ, this is your preference, this is your preference, అన్ని ప్రిఫరెన్స్ మీరు ఇచ్చారు. ఈ suppose somebody has given two preferences, suppose example తీసుకోండి, రెండు ప్రిఫరెన్సెస్లో చూస్తాము. ఫస్ట్లో వేకెన్సీ ఉందా లేదా, వేకెన్సీ ఉంటే అదే ఇస్తాము. సెకండ్ వేకెన్సీ లేకుండా సెకండ్ చూస్తాము, అక్కడ వేకెన్సీ ఉంటే అదే ఇస్తాము. రెండు వేకెన్సీస్ లేకపోతే we will tell you that me select చేసిన ప్లేస్లో వేకెన్సీస్ లేవు. ఓకే, అప్పుడు మీకు చెప్తాము, then you have not filled any other option, then అప్పుడు మీ ట్రాన్స్ఫర్ ఉండదు. ఓకే, అది కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది, because you have given your preference for two vacancies, two places, అక్కడ ఖాళీగా లేదు, అప్పుడు మనం ఏం చేయలేము కదా. సో అప్పుడు మీ ట్రాన్స్ఫర్ ఉండదు.